శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకు విజయ విజయదశమి శుభాకాంక్షలు. ఈ రోజున విజయదశమి అఖండమైనటువంటి విజయాన్ని ప్రసాదించే దశమి. ఈ రోజున ఏ నూతన కార్యం ప్రారంభించినప్పటికీ కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా చాలా వైభవంగా అఖండమైనటువంటి విజయం కలిగి చాలా చక్కగా సర్వాభివృద్ధితో కొనసాగుతూ ఉంటుంది. కనుక ఈ రోజుకు విజయదశమి అనేటువంటి బిరుదనామం, అలాగే ఇంకా ఇంకా విశేషణాలతో ఈరోజు విజయదశమి అనేటువంటి నామాన్ని పొందింది. ఈరోజు దశమికి విజయాని బిరుదు. కాబట్టి ఈ రోజున ఇంద్రకీలాద్రి మీద వేయించేసి ఉన్నటువంటి కనకదుర్గాంబ మనకు ఈ శరన్నవరాత్ర మహోత్సవాలలో రాజరాజేశ్వరిగా ఈరోజు దర్శనమిస్తూ ఉన్నారు. అమ్మవారి యొక్క ఈ స్వరూపం చతుర్భుజాలతో ఉంటుంది. అమ్మవారు శ్రీచక్ర సంచారిణి, అనేక కోటి బ్రహ్మాండ నాయిక. మణిద్వీపంలో కామేశ్వరుడు యొక్క వామభాగంలో ఐదుగురు దేవతలు కలిగినటువంటి సింహాసనం మీద ఉండి అనేక కోటి బ్రహ్మాండాలను ఏలుతూ ఉంటుంది అమ్మవారు. అటువంటి ఆ తల్లి కోట్ల సూర్యుల ప్రకాశము, కోట్ల చంద్రుల ప్రకాశం కలిగినటువంటి దివ్య ప్ర కలిసినటువంటి దివ్య ప్రకాశంతో ప్రకాశిస్తూ ఉంటుంది. అటువంటి ఆ అమ్మవారిని చక్కగా ఈ రోజున ఇంద్రకీలాద్రి మీద మనం దర్శించుకొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో సర్వాభీష్ట సిద్ధిని పొందవచ్చు. అమ్మవారు అభీష్టాలతో పాటు సామ్రాజ్య సిద్ధిని కూడా ప్రసాదిస్తుంది. తత్వజ్ఞానం ఇచ్చి ముక్తిని ప్రసాదిస్తుంది. అమ్మవారి దర్శనం వల్ల శాంతి సుభిక్షాలు కలుగుతాయి. శ్రీమాత్రే నమః.